Welcome to our channel. ఈ రోజు వ్లాగ్ ఏంటో చెప్పే ముందు నేను ఎప్పుడు మిమ్మల్ని అడిగే మాటే, ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఇంక ఈ రోజు వ్లాగ్ వచ్చి ఏంటంటే మా పేరెంటాలు సిగడ మహాలక్ష్మమ్మకి మేమైతే పండగ చేసుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ 2 సంవత్సరాలు అయితే పండగ అయితే చేసుకున్నాము, ఇది 3వ సంవత్సరం అనమాట. ఈ సంవత్సరం అయితే కొద్దిగా హంగామాగా నలుగురిని పిలిచి భోజనాలు పెట్టుకుందామని అయితే అనుకున్నాము, కానీ కొన్ని ఇబ్బందుల వల్ల అయితే అలా జరగలేదు. సింపుల్గా మా అత్తకు పుట్టిన వాళ్ళకి మేము అలా చేసుకున్నాం అనమాట. మా వదిన వాళ్ళు వచ్చారు, కానీ మా బావగారికి ఏదో పనుండే వాళ్ళైతే రాలేదు. ఇంకా మా వదిన ఒక పక్క అయితే హెల్ప్ చేస్తుంది. దేవుడికి పెట్టాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాము. తాంబూలం ఇంకా అన్నీ కూడా రెడీ అయిపోయాయి. అమ్మవారికి అయితే దీపం వెలిగించుకొని అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యాలు మొత్తం అన్నీ కూడా పెట్టుకున్నాము. చీర, గాజులు, తాంబూలం మొత్తం అన్నీ కూడా అమ్మవారికి అయితే బాగా కుదిరిపోయాయండి. చూసారు కదా ఎంత నిండుగా ఉందో, అసలు చూస్తుంటేనే కన్నుల పండగగా ఉంది. ఇంకా అమ్మవార్లు అంటే ముందు మనకి గుర్తొచ్చేది ధూపం కదండి. సాంబ్రాణి గుగ్గిలం రెండూ కలిపి ధూపం అయితే బాగా వేసుకున్నాం అనమాట. ఇంకొక మాట ఏంటంటే మా అత్త మీదకి ఎప్పుడు కూడా మా అమ్మవారు అయితే వస్తారు, నోరైతే ఎప్పరు కానీ అమ్మవారు అయితే వస్తారనమాట సంతోషంతో. నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే చాలా ఆనందంగా ఉందండి. ఇంకా అమ్మవారికి అన్ని అమర్చేసిన తర్వాత పేరెంటాలను అయితే పిలుచుకున్నాం అనమాట. 9 మంది పేరెంటాలు వచ్చారు. 9 మందికి కూడా కాళ్ళు శుభ్రంగా కడిగి పసుపు రాసి మొహానికి బొట్టు పెట్టి గంధం రాసి వాళ్ళకైతే తాంబూలం అయితే ఇచ్చానమాట. ఇచ్చిన తర్వాత అందరికి అక్షింతలు ఇచ్చి నేను మా ఆయన వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. నిజంగా ఈ సంవత్సరం 9 మంది రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక్కొక్కరి కాలుకి దండం పెట్టుకునేటప్పుడు ఎందుకో తెలీదు నా మనసుకి ఒక్కొక్కరిని ఒక్కొక్క అమ్మవారిగా భావించి నేనైతే దండం పెట్టుకున్నానండి. నిజంగా కళ్ళంట నీళ్ళైతే వచ్చేసాయి అనమాట. ఏ సంవత్సరం కూడా ఇంత బాగా అయితే పూజ అయితే జరగలేదు. ఈ సంవత్సరం అంత మనస్ఫూర్తిగా బాగా జరుపుకున్నాము. నిజంగా మా సిగడ మాలచ్చమ్మ పేరంటాలు చాలా సత్యమైన తల్లి అండి. అలాగే మా కులదైవం రాముల వారు కూడా. ఒకప్పుడు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, అసలు మా కులదైవం ఎవరు, మా పేరంటాలు ఎవరు, ఇవేవి కూడా మాకు తెలియదండి. కానీ మా చిన్న పాప పుట్టిన తర్వాతనే మాకు ఇవన్నీ తెలిసి వచ్చాయి. ఆ పాప స్కిన్ ప్రాబ్లంతో పుట్టింది. అప్పటి నుంచి ఎందుకు ఇలా జరిగింది అని తెలుసుకునే దారిలో మాకు ఇన్ని దేవుళ్ళు ఉన్నారని కూడా, ఇదంతా ఉంది అని కూడా మాకైతే తెలిసింది. అప్పటి నుంచి కూడా ఏ రోజు మేమైతే వాళ్ళనైతే వదిలిపెట్టలేదండి. అంతకుముందు చాలా బాధలు కష్టాలు పడిపోయాము, కానీ వాళ్ళని మొక్కుకుని కొలుచుకుంటున్న తర్వాత నుంచి కూడా మాకైతే కొంచెం బాగుందండి. వంటల పనంతా అయిపోయిన తర్వాత పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసుకున్నాము. హారతి ఇచ్చేసుకున్న తర్వాత మా ఇంటికైతే అతిథులు వచ్చేసారండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మా వదిన వాళ్ళ పాప, ఇంకా అమ్మాయి కాబోయే భర్త, ఆ అమ్మాయి మరిది అయితే వచ్చారనమాట. సరదాగా భోజనాలు అయితే చేసామన్నమాట. ఇంకా అబ్బాయి అయితే సిగ్గుపడిపోతున్నాడు కాబట్టి అబ్బాయిని అయితే వీడియో తీయలేదు, ఆపేశాను. తర్వాత మా వదిన వాళ్ళ పాప అత్త నీ చేత్తో జడేసి చాలా రోజులైంది జడేయి అత్త అని చెప్తే దానికి జడేసాను అనమాట. తర్వాత మా వదినకి చీరిచ్చి మా వదిన దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. ఈసారే కాదండి, ఎప్పుడు మా ఇంట్లో ఏది జరిగినా కూడా మా వదినకి చీర అయితే పెడతామన్నమాట. ఆడపిల్ల పెట్టింది ఎక్కడికి పోదు కదండి, మనకే మంచి జరుగుతుంది. తర్వాత మా మేనగోళ్ళు కూడా అత్త మాయ నీ దగ్గర నేను ఆశీర్వాదం తీసుకుంటానని చెప్పి మా దగ్గర తన ఆశీర్వాదం తీసుకుంది. ఆ తర్వాత అత్త నీ చేత్తో అన్నం తినిపించి చాలా రోజులైంది, మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏమో అన్నం తినిపించత్తా అంటే నా చేత్తో దానికి ఎంతో ఆనందంగా అన్నం అయితే తినిపించాను అనమాట. అయిందండి. ఈ సంవత్సరం అయితే చాలా ఆనందంగా జరిగింది. ఇంకా మా మేనగోడల్ని మా వదినాల్ని కూడా బతిమలాడాను ఉండమని, కానీ వాళ్ళకి అవ్వదని చెప్పి వెళ్ళిపోయారు. మీరు కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.